హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శరణ్య గట్టిగా అరుస్తూ, ఎవర్రా నన్ను కిడ్నాప్ చేయమని ఎవరు పంపించారా? నిజం చెప్పండ్రా. ఏంటమ్మా ఎక్కువ మాట్లాడుతున్నావు? నిజం చెప్తే నువ్వేం చేస్తావమ్మా? ఏ నిజం చెప్పండ్రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నిజం చెప్పండి. నా ఇది ఇలాగే వాగుతుంది, మనం బయటికి వెళ్దాం పదన్నా. ఏయ్ అంటే నాకు భయపడి మీరు బయటికి వెళ్తున్నారా? రా వెళ్ళండ్రా వెళ్ళండి. అత్తయ్య నా గురించి తెలుసుకుంటుంది, మీ అందరికీ పచ్చడి చేస్తుంది. అప్పుడు నా తడాకేంటో మీ అందరికీ చూపెడతాన్రా. రౌడీ ఏమో, అన్నా ఇది చాలా విసిగిస్తుంది, మనం బయటికి వెళ్దాం పదన్నా. దీనివల్ల మనకు తలనొప్పి లేచేలా ఉంది, పదన్నా మనం పేకాట ఆడుకుందాం. అవునరా నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇదిలా ఉండగా ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ, అసలు శరణ్య దర్శన్కి తెలియకుండా ఎందుకు బయటికి వెళ్తుంది? నాకెందుకో డౌట్ అనిపిస్తుంది. ఇదంతా అనన్యే అని కుట్ర పన్నుతుందని అర్థమవుతుంది. ఎలాగైనా సరే నా శరణ్యను కాపాడుకుంటాను. శరణ్య నువ్వెక్కడో ఆపదలో ఉన్నావని నాకు అర్థమైంది అని ఆనందభైరవి ఇక టెన్షన్ పడుతూ దర్శన్ని పిలిచి, రే దర్శన్, శరణ్య ఎక్కడుందిరా? నిజం చెప్పు. అమ్మా నాకేం తెలుసు, అప్పుడు వదిలేసినట్టు ఇప్పుడు నన్ను వదిలించుకోవాలని చూసింది, ఇప్పుడు వెళ్ళిపోయింది. అయినా తనెక్కడికి వెళ్ళిపోతే నాకేం అవసరం అమ్మా? తను ఎక్కడికో వెళ్ళింది కావచ్చు, మళ్ళీ తిరిగి వస్తుందిలే అమ్మా అని అనుకుంటూ ఇక దర్శన్ వెళ్తుంటే ఇంతలో విశ్వనాథం గీత విని ఇక బాధపడుతూ వెళ్తుంటే ఇంతలో ఆనందభైరవి చూసి, ఏంటన్నయ్య గారు మీరెందుకు వెళ్తున్నారు? అల్లుడు గారి ప్రవర్తన ఇప్పుడే చూసాం, చాలా బాధ అనిపిస్తుంది. నా బిడ్డ ఎక్కడున్నా పర్వాలేదని అనుకుంటున్నాడు. నా బిడ్డకు ఏదైనా జరగరాని అన్యాయం జరిగితే మీ అందరినీ వదిలిపెట్టం. నా బిడ్డ ఎక్కడుందో నేనే వెతుక్కుంటాను అని విశ్వనాథం అనేసరికి ఇక గీత వెంటనే, ఆనందభైరవి గారు నీ కొడుకు అలా మాట్లాడడం కరెక్టేనా? నీకో బిడ్డుంది, అలా లేకుండా వెళ్తే ఇంట్లో వాళ్ళందరూ ఎంత టెన్షన్ పడతారు అని అల్లుడు గారు నా బిడ్డ గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పుడే అర్థమవుతుంది నా బిడ్డ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో. ఆనందభైరవి మాట్లాడుతూ, వదిన గారు ఎందుకంతలా బాధపడుతున్నారు? నా కోడలు ఎప్పుడు నా కూతురు లాంటిదే. నా కోడలు గురించి నాకు బాగా తెలుసు, తను ఎవరికి ఏ అన్యాయం చేయదు. అలాంటిది నా కొడుకు చెప్పినంత మాత్రాన నేనెలా నమ్ముతాను వదిన గారు? పదండి మీతో పాటు నేను వస్తాను. శరణ్య ఎక్కడుందో వెతుకుతామన్నయ్య గారు అని వెళ్తుంటే రాహుల్ మాట్లాడుతూ, పిన్ని నేను కూడా మీతో పాటు వస్తాను. నా మరదలు గురించి నాకు బాగా తెలుసు. నా మరదలు నిప్పు లాంటిది, ఎవరికి ఏ అన్యాయం చేసి మాట్లాడదు. అలాంటిది దర్శన్ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఎవరు ఎన్ననుకున్నా పర్లేదు పిన్ని, మనం వెళ్ళి వెతుకుదాం పదా. పిన్ని మీరు అటు సైడ్ వెతకండి, నేను ఇటు సైడ్ వెతుకుతాను. అలాగే రోహిత్, నువ్వైనా శరణ్య గురించి అర్థం చేసుకున్నావు. విశ్వనాథం గీత శరణ్య గురించి అడుగుతుంటే ఇటు ఆనంద భైరవి కూడా ఇక శరణ్య ఫోటోని చూపించి అడుగుతూ ఉంటారు. ఇక ఇటు ఏమో రాహుల్ ఫోన్ మాట్లాడుతూ, మా మరదలు కనిపించట్లేదు, మీకు ఫోటో పంపుతాను, ఒకసారి ఆ ఫోటో చూడండి అని రాహుల్ మాట్లాడుతుంటే ఇదంతా శరణ్య చూసి, ఇక శరణ్య గట్టిగా అరుస్తూ, బావగారు నేను ఇక్కడున్నాను, నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు. ఇది విని రోహిత్ రూమ్ దగ్గరికి రాగానే ఇంతలో రౌడీలు చూసి, రే మామ నేను దాని సంగతి చూసుకుంటాను, నువ్వేమో వీడి సంగతి చూసుకో. అలాగే అన్నా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇక రాహుల్ డోర్ని ఓపెన్ చేయగానే ఇక రౌడీ రాహుల్ని పట్టుకొని, ఏంటన్నా డైరెక్ట్గా లోపలికి వస్తున్నావు, పర్మిషన్ అడిగి లోపలికి రావాలని తెలియదా? ఇక్కడ నా మరదలు మాట్లాడినట్టుగా అనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఏంటి బాయ్ చెప్ప చేయకుండా డైరెక్ట్గా అలాగపోతున్నావేంటి, మాట్లాడుతుంటే అర్థం కావట్లేదా? అప్పుడు రాహుల్ మనసులో, నా మరదలు మాట్లాడినట్టుగా అనిపించింది కదా, ఒక్క నిమిషం ఆగండి, నా మరదలు ఇక్కడ ఉన్నట్టుగా అనిపించింది, మాట కూడా వినబడినట్టు అనిపించింది, ఈ రూమ్లోకి వెళ్ళి చూసేస్తాను. సరే బాయ్, నేను చెప్తే నమ్మట్లేదు కదా, అసలు ఏ అమ్మాయి ఈ రూమ్లోకి ఎందుకు వస్తుంది అని అనుకుంటూ ఇక రాహుల్ రూమ్లోకి రాగానే ఇటు రౌడీ ఏమో శరణ్యను గట్టిగా పట్టుకుంటాడు. కానీ శరణ్య ఏమో తన బావగారిని పిలవాలని ప్రయత్నిస్తుంది. ఇక రౌడీ గట్టిగా పట్టుకోవడంతో శరణ్య ఏం చేయలేకపోతుంది. ఇక రాహుల్ ఎవరూ లేరని వెళ్తుండగా ఇక శరణ్య కోపంతో రౌడీ చేయిని గట్టిగా కొరికి, బావగారు నేను ఇక్కడనే ఉన్నాను, ఈ రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పేసరికి ఇక రాహుల్ వెంటనే రౌడీలను చితకబాదుతాడు. ఏంటి శరణ్య, అయినా ఈ రౌడీలు నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? అసలు నువ్వు దర్శన్తో కదా రావాల్సింది, అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, నిజం చెప్పు శరణ్య. అంటే అది బావగారు, మేము హనీమూన్ ట్రిప్కి వెళ్ళినప్పుడు నాతో పాటుగా సమీరా వచ్చింది. ఇక నన్ను సమీరా వ్యభిచారం కేసులో ఇరికించి పోలీసులకు అరెస్ట్ చేయించింది. ఆ తర్వాత జైల్లో ఉన్నప్పుడు దర్శన్ బాబు గారే బెయిలిప్పించి నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. నేను అలాంటి దాన్ని కాదని ఎంత మొత్తుకున్నా ఎవరు వినిపించుకోవట్లేదు. ఇదంతా సమీరా చేసిందని నాకెందుకో డౌట్ అనిపిస్తుంది బావగారు. ఏంటి శరణ్య ఏం మాట్లాడుతున్నావు? అయినా మీరు హనీమూన్కి వెళ్ళినప్పుడు ఆ సమీర మీతో పాటుగా రావడం ఏంటి? మరి దర్శనేమో సమీర తీసుకొచ్చిన విషయం చెప్పకుండా అప్పుడు ఆ శరణ్య వదిలిపెట్టినట్టు ఇప్పుడు వదిలిపెట్టిందని ఏవేవో డైలాగులు చెప్తున్నాడు కదా. కానీ బావగారు ఈ విషయం అత్తయ్య గారికి చెప్పకండి, చాలా బాధపడుతుంది. మేమిద్దరం ఎంతో హ్యాపీగా ఉన్నామని గుళ్ళో అర్చన కూడా చేపించింది. నేను ఇక అత్తయ్యని చూశాను. ఇక అన్ని విషయాలు చెప్దామనుకునేసరికి ఈ రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు బావగారు. సరే శరణ్య, ఇక ఇంటికి వెళ్దాం పదా. ఇక రాహుల్ ఆనందభైరవికి ఫోన్ చేసి, పిన్ని శరణ్యను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు, ఇక శరణ్యను కాపాడి ఇంటికి తీసుకొచ్చాను పిన్ని, ఇక మీరు ఇంటికి రండి పిన్ని. ఇది విని ఆనందభైరవి చాలా సంతోషపడిపోతుంది. ఇక రాహుల్ శరణ్యను ఇంటికి తీసుకురాగానే అనన్య చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి మా ఆయన ట్విస్ట్ల మీద ట్విస్ట్ ఇచ్చాడు అనుకుంటూ ఇక అనన్య టెన్షన్ పడిపోతుంటే, ఏంటమ్మీ శరణ్యింది మళ్ళీ వచ్చింది, రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పావు కదమ్మీ.
ఏమో అమ్మా, నాకేం అర్థం కావట్లేదు. అసలు దీన్ని ఇంట్లో నుంచి వెళ్ళకూడదామనుకున్నప్పుడల్లా నాకే ట్విస్ట్ల మీద ట్విస్ట్ ఇస్తున్నారు. అవునమ్మీ, శరణ్యను నువ్వే కిడ్నాప్ చేశావని ఆ ఆనందభైరవికి తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదమ్మీ. ఇది విని అనన్య టెన్షన్ పడిపోతూ, అవును మా అమ్మ చెప్పేది కూడా నిజమే. ఈ విషయం గనక ఆ ఆనందభైరవికి తెలిసిందంటే ఇక నన్ను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉంచదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏదో ఒకటి చేసైనా సరే ఈ కుట్రలన్నీ సమీర మీదకి నెట్టేయాలి. అప్పుడు నేను ఈ ఇంట్లో సేఫ్గా ఉంటాను. ఆ తర్వాత శరణ్యను ఎలా బయటికి గెంటించాలా అని ఆలోచిస్తాను. శరణ్య, ఇప్పుడు నా చేతిలో తప్పించుకున్నావు, ఆ తర్వాత నువ్వు తప్పించుకోలేవు కదా, నీ సంగతి తర్వాత చెప్తా అనుకుంటూ ఇక అనన్య మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.